ఫార్ములా ఈ రేస్పై ACB case. ఏకంగా A1గా ktr, A2గా అరవింద్ కుమార్. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే A3గా హెచ్ఎండిఏ అప్పటి సిఈ బిఎల్ఎన్ రెడ్డి. విదేశీ సంస్థలకు అక్రమంగా 54.88 కోట్లు చెల్లించినట్లు అభియోగం. ktr ఆమోదంతోనే నిధులు విడుదలైనట్లు ఆరోపణ. 3 ఏళ్లలో 600 కోట్లు చెల్లించేలా ఒప్పందం. ఫార్ములా ఈ రేస్ వ్యవహారంలో మాజీ మంత్రి ktr case నమోదైంది. నాటి పురపాలక శాఖ మంత్రిగా వ్యవహరించిన ktr ను ప్రధాన నిందితుడు A1గా పేర్కొంటూ తెలంగాణ acb case నమోదు చేసింది. పురపాలక శాఖ అప్పటి ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అరవింద్ కుమార్ A2, HMDA అప్పటి చీఫ్ ఇంజనీరు బిఎల్ఎన్ రెడ్డి A3గా అక్కడ ఎఫ్ఐఆర్లో చేర్చిందనమాట. ఫార్ములా ఈ రేస్ నిర్వహణ కోసం నిబంధనలకు విరుద్ధంగా విదేశీ సంస్థకు సొమ్ము చెల్లించినట్లు పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ ఏసీబీకి అయితే ఈ ఏడాది అక్టోబర్ 10న ఫిర్యాదు అయితే చేశారన్నమాట. సో ఈ నేపథ్యంలో మొత్తంగా ఒక్కసారిగా రాజకీయ వాతావరణం అంతా మారిపోయింది. ఇప్పుడు ktr గారిని అయితే అరెస్ట్ చేయడానికి అయితే సిద్ధమవుతున్నారన్నమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.